B.R.S అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన తప్పులకు రజతోత్సవ సభలో రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. రజతోత్సవాలు బీఆర్ఎస్ పార్టీకా లేక టీఆర్ఎస్కా అని ప్రశ్నించారు. కేటీఆర్, కేసీఆర్ ప్రజల నుంచి దోచుకున్న డబ్బులతో రజతోత్సవ సభ నిర్వహిస్తున్నారని ఆరోపించారు. కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఏముందన్నారు.
టీఆర్ఎస్ ని బీఆర్ఎస్ గా మార్చిన మీరు మరి ఇరవై ఐదు సంవత్సరాల మీ కార్యక్రమం బ్యాక్ డ్రాప్ లో బీఆర్ఎస్ ఉంటుందా, భారతీయ రాష్ట్రీయ సమితి ఉంటుందా, తెలంగాణ రాష్ట్రీయ సమితి ఉంటుందా అని ఒక తెలంగాణ పౌరునిగా కేటీఆర్ గారు జరగబోయే ప్రచారంలో మరి ఆ దానికి కూడా సమాధానం చెప్పాలి. గతంలో ఏ రోజు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులను స్మరించుకోలేదు, కానీ నిన్న స్మరించుకురు. ఒక ఆయన హైటెక్ సిటీ కట్టినందుకు చరిత్రలో మిగిలిపోయిండు, ఒక ఆయన ఆరోగ్యశ్రీ తెచ్చినందుకు చరిత్రలో మిగిలి, మరి మీ నాయన ఎందుకు చరిత్రలో మిగాలనో నాకు అర్థం కాదు. కాళేశ్వరం కట్టినందుక ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి నెలకు ఎనిమిది వేల కోట్లు వడ్డీ కట్టిస్తున్నందుక దేనికి కేసీఆర్ గారు చరిత్రలో మిగలాలి? మళ్ళీ అంత అర్జెంట్గా ఆయన ముఖ్యమంత్రి అవసరం దేనికో కూడా చెప్పాలి. నువ్వు అర్జెంట్గా వచ్చి ఏం చేయాలి? ఆల్రెడీ దోసుకునే సరిపోలేదా? మీరు వద్దనే కదా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపించింది. సోనియా గాంధీ గారు కరీంనగర్కి వచ్చి రెండు వేల ఏడులో తెలంగాణ ఇస్తా అని ఇచ్చిన మాట నిలబెట్టుకొని తెలంగాణ అని ఇస్తే దోచుకున్నటువంటి గొంతులు కోసినటువంటి పార్టీ మీ పార్టీ. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మీరు గెలిస్తే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మి మిగులు రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి ఇలా సిగ్గు శరం లేకుండా రోడ్ల మీద పోయి మీ పిట్టకథలు చెప్పుకుంటుర్రా మీరు. ఐదుగురు సభ్యులతో మొదలైన పార్టీలో మీ నాయన ఒక్కడే ఉండు, ఆయన ఐదుగురు కొడుకులు తప్ప ఇంకెవడు బతకలే ఈ పార్టీలో. ఎవరుర్రా మీ పార్టీలో? టీఆర్ఎస్ పేరు మార్చి బీఆర్ఎస్ పెట్టుకొని రజతోత్సవాలు చేసుకుని సిగ్గు శరం ఉండాలి మనకు. తెలంగాణ పదాన్నే తీసేసిన వాళ్ళు మీరు దోసుకున్న పైసలతో రజతోత్సవాలు చేసుకుంటే తప్పు పడతలే. బరాబర్ తెలంగాణ ప్రజలకు చెప్తున్నా, ఎంతైనా పెడుతుర్రు వీళ్ళు పైసలు. రేపు జన సమీకరణ కోసం ఇంటింటికి ముట్టాల్సిందే పైసలు, ఇంటింటికి రథోత్సవాల పేరు మీద తీసుకొని ఉత్సవాలు చేసుకోమని చెప్తున్నా ఊర్లలో. మన దగ్గర దోసుకున్న డబ్బే ఇది. ఎనిమిది లక్షల కోట్లు అప్పులో కమిషన్లు దండుకున్న డబ్బే వాళ్ళు ఇవాళ మీకు తిరిగి పంపించి రజతోత్సవ సభలు పెడుతున్నారు. దళిత ముఖ్యమంత్రిని తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిన కేసీఆర్ పదేళ్ళ నుండి ఇప్పుడు మూడోసారి మళ్ళీ ఆయన అవసరం వచ్చిందట, పామోజులకి వెళ్ళి లేచి వస్తాడట. ఇప్పుడు జనం అన్నం తింటలేరట ఆయన లేకపోతే. మరి బీసీల శాతం ఎక్కువ ఉంది, మా నాయన కాదు ఈసారి మంచి బీసీని చేసి ముఖ్యమంత్రిని చేస్తానన్న చెప్తే కొద్ది గొప్ప తెలంగాణ ప్రజలు ఆలోచిస్తారు. మళ్ళీ మా నాయన వస్తాడు, లేవనికనే చేత కావట్లేదు, బయటికి రానికనే తిరగనికనే ఓపిక లేదు, మళ్ళీ వచ్చి మూడోసారి ముఖ్యమంత్రి కావాలని కొడుకు అడుగుతుండ అయ్య కోసం. ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీ సంవత్సరన్నర పాలనలో మంచి ప్రతిపక్ష పాత్ర పోషించినామని చెప్తున్నాయన. ఏం చేస్తున్నావు బ్రహ్మాండమైన రోజు విష ప్రచారమా?